ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ ఇద్దరి వద్ద నుంచి దాదాపు రెండు లక్షల రూపాయలు వసూలు చేసిన షాన్వి అవుట్సోర్సింగ్ సూపర్వైజర్ లక్ష్మీనారాయణపై vemulawada పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్లు ఆలయ ఈవో రాధాబాయి తెలిపారు. రాజన్న ఆలయంలోని ప్రసాదాల విభాగం, శానిటరీ విభాగాల్లో అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా అవుట్సోర్సింగ్ ఉద్యోగాల పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నట్లుగా ఆడియో క్లిప్లు లీక్ అయిన విషయాన్ని సీరియస్గా తీసుకున్న దేవాదాయ శాఖ రీజనల్ జాయింట్ కమిషనర్ రామకృష్ణారావు ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. ఇక Pranayan house keeping, security services, Shanvi services outsourcing agency మరియు శివబాలాజీ కన్సల్టెన్సీలకు సూపర్వైజర్గా వ్యవహరిస్తున్న బూర్ల లక్ష్మీనారాయణగా గుర్తించి అతనిపై vemulawada పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మాట్లాడుతూ vemulawada దేవస్థానంలో అవుట్సోర్సింగ్ ద్వారా వివిధ విభాగాలలో రెండు వందల యాభై నాలుగు మందికి గాను రెండు వందల ఇరవై తొమ్మిది మంది పనిచేస్తున్నారని, మిగతా వారిని నియమించడానికి ఎనిమిది కంపెనీలకు చెందిన సూపర్వైజర్లు లక్ష్మీనారాయణ డబ్బులు వసూలు చేసినట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. ఈ విషయంలో vemulawada ఆలయ ఉద్యోగులకు ఎలాంటి సంబంధం లేదని, అవినీతికి పాల్పడుతున్న ఎనిమిది కంపెనీలను రద్దు చేసి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి నోటిఫికేషన్ ద్వారా ఎల్ఎన్ కంపెనీ మాత్రమే జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో జరుగుతుందన్నారు. ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేసే వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని, ఎవరిని కూడా నమ్మకుండా ఉండాలన్నారు.
ఎంక్వైరీ చేసుకుంటే ఇది మనకి ఎండోమెంట్ మినిస్టర్ మేడం దగ్గర కూడా వెళ్ళింది. ఆ మినిస్టర్ దగ్గర నుంచి మనకి కమిషనర్ సార్ దగ్గరకు వచ్చింది. ఎండోమెంట్ కమిషనర్ సార్ సార్ కూడా నాకు పంపించడం జరిగింది. దీంతో పాటు రెండు ఆడియోస్ కూడా రిలీజ్ అయినాయి. టూ ఆడియోస్ కూడా రిలీజ్ అయినాయి. ఆ ఆడియోస్ మేము విన్న తర్వాత మా ఎంక్వైరీ మా కింద ఎవరైతే మా ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి వినిపిస్తే వాళ్ళు టక్కున ఒక జవాబు చెప్పారు. మేడం, ఈయన మన దగ్గర ఎవరైతే అవుట్సోర్సింగ్ ఏజెన్సీస్ ఉంటారో వాళ్ళ దగ్గర ఈయన పనిచేస్తారు మేడం, ఈయన పేరు లక్ష్మీనారాయణ సూపర్వైజింగ్ అన్నారు. సో దీని మీద మేము ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే వన్ ఫెలో is there, ఆయన పేరు లక్ష్మీనారాయణ. ఈయన ప్రీవియస్గా మన దగ్గర ఎయిట్ ఏజెన్సీ అవుట్సోర్సింగ్ మీద పనిచేసేవాళ్ళు. వాళ్ళ దగ్గర మూడు ఏజెన్సీస్ దగ్గర ఈయన పనిచేసేవాళ్ళు. ఫస్ట్దేమో ప్రాణాయామ ఏజెన్సీ, సెకండ్ ఏమో శివబాలాజీ అండ్ థర్డ్ ఏమో సాన్వి. సో వాళ్ళు కూడా మంత్లీ ఫోర్ థౌజండ్ రూపీస్ ఆయనకి ఇచ్చేవాళ్ళు. ఆయన త్రీ ఏజెన్సీ దగ్గర ట్వెల్వ్ థౌజండ్ తీసుకునేవాళ్ళు. సో ఈయన ఏం చేశాడు అని అంటే, ఈ audio is correct, it is not a fake audio, it's a correct audio. April May నెలల్లో ఆయన ఫోన్ చేసేసి కొంతమందికి రెండు లక్షల యాభై వేలు ఇస్తాం, మీకు శానిటేషన్లో ఇప్పిస్తాము జాబ్స్ అండ్ లడ్డు కౌంటర్లో ఇప్పిస్తామని తను దళారుల్లాగా వ్యవహరించడం జరిగింది. సో ఇది కూడా మేము ఓపెన్ ఎంక్వైరీ చేస్తే ఫైండింగ్ కూడా జరిగింది. కాబట్టి దీని మీద నేను సిఐ గారికి ఒక లెటర్ పెట్టించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసాము. ఎఫ్ఐఆర్ నంబర్ కూడా three ninety eight Twenty twenty five section ఏమో three eighteen sub section four B N S. So దానికి మన కమిషనర్ సార్ కూడా ఇద్దరు ఆఫీసర్స్ పంపించారు ఇక్కడ. మన ఎవరంటే రామకృష్ణ రామకృష్ణరావు సార్ ఆర్జేసీ గారు అండ్ వెంకటేష్ డీసీ సార్ కూడా పంపించడం జరిగింది. వాళ్ళిద్దరు రావడం జరిగింది. ఎయిట్ ఏజెన్సీ ఎండీస్తో కూడా మాట్లాడడం జరిగింది సార్. స్పెషల్గా అందరితో మాట్లాడితే ఈ మూడు ఏజెన్సీస్ వాళ్ళు చెప్పారు ఏమని అని అంటే, ఈ లక్ష్మీనారాయణ మా దగ్గరే సూపర్వైజింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాము, మంత్లీ నాలుగు వేలు తీసు తీసుకుంటున్నారు వాళ్ళు చెప్పడం జరిగింది. సో దాని మీద అవి కూడా ఎంక్వైరీగా వాళ్ళు రాసుకోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మన దగ్గర పనిచేసే శానిటేషన్ ఉండ ఉండొచ్చు, హౌస్ కీపింగ్ ఉండొచ్చు, లడ్డు కౌంటర్లో ఉండొచ్చు, మన గోశాలలో ఉండొచ్చు, ఎక్కడైనా నిత్యానందానంలో పనిచేసే వాళ్ళ దగ్గర ప్రతి దగ్గర ముగ్గురు ముగ్గురు ఎంప్లాయీస్ని పిలిపించుకొని మీరు ఎక్కడ పని చేస్తున్నారు, మీకు ఎవరు అపాయింట్ చేశారు అని చెప్తే వాళ్ళందరూ చెప్పడం జరిగింది. వాళ్ళ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేసి సార్ వాళ్ళు కూడా ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకో తీసుకోవడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, యాజ్ ఐ ఈఓ రాజరాజేశ్వర temple గా నేను చెప్తున్నాను, ఇలాంటి మళ్ళా గనుక ఇక్కడ గనుక ఐడెంటిఫై అయితే, ఇప్పుడు నేను సెక్షన్స్ పెట్టాను నాలుగు సెక్షన్స్, ఇక ముందు సిక్స్ లేకుంటే ఎయిట్ సెక్షన్స్ పెడతాను. దయచేసి ఇలాంటి దళారుల వ్యవస్థ మా temple లో పని చేయకూడదు, చేయరు కూడా. సో ఇక ముందు కూడా ఇలాంటివి వస్తే చర్యలు కంపల్సరీ తీసుకుంటాం. ఇప్పుడు కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించాం, వాళ్ళకి అరెస్ట్ కూడా చేయిస్తాం. Thank you.
Okay madam, ఇప్పుడు జరిగిన దాని మీద సంబంధిత లక్ష్మి
ఏజెన్సీకి రెండు వందల యాభై నాలుగు మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మా దగ్గర పనిచేస్తున్నారు. దాంట్లో వేకెన్సీస్ మాకు రెండు వందల ఇరవై తొమ్మిది మంది పనిచేస్తున్నారు. బ్యాలెన్స్ ఉన్న వాళ్ళంతా వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. నేను అనుకుంటాను అవి ఫిలప్ చేయడానికి వీడు ఈ ఈ లక్ష్మీనారాయణ అనే వాళ్ళు ఫోన్లో మాట్లాడుకొని ఉండి ఉంటాడని. కానీ మా దగ్గర ఎలాంటి ఎంప్లాయీస్ దీంట్లో ఇన్వాల్వ్మెంట్ లేదు. నేను ఎంక్వైరీ చేసినంత దాంట్లో మాత్రం ఎలాంటి ఎలాంటిది మాత్రం మా వరకు ఇప్పటివరకు రాలేదు.
ఓకే మేడం, మొత్తం మన దగ్గర అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు మేడం?
ఈ ఎయిట్ సంస్థకి two hundred and fifty four ఉన్నారు. సో ఇంకో విషయం కూడా చెప్పడం జరుగు చెప్తాను మీ అందరికీ. ఏంది అని అంటే, ఈ వ్యవస్థ ఈ విధంగా నడుస్తుంది అని మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ కూడా లాస్ట్ ఆల్ పాత ఏజెన్సీస్కి అన్ని క్యాన్సిల్ చేసి మే మే వరకు ఈ ఎనిమిది ఏజెన్సీకి మే వరకే వాళ్ళకి అప్రూవల్ ఇచ్చి వాళ్ళకి క్యాన్సిల్ చేసి కొత్త ఏజెన్సీకి అపాయింట్ చేశారు. temple కి ఎలైన్ ఏజెన్సీ అని కొత్త ఏజెన్సీ జూన్ నుంచి మన దగ్గర పనిచేస్తుంది. అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్లో కూడా కొత్త ఏజెన్సీస్ సార్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎంపిక విధానం వాళ్ళే చేసి జస్ట్ మనకు ఈ వర్కర్ ఇక్కడ పనిచేస్తున్నారు.
లేదు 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 రాంగ్ రండి, కాదండి కాదు. ఎంపిక చేయాల్సింది అందరు డిస్ట్రిక్ట్ ఎంపిక చేయాల్సిందంతా district collector sir after notification through the district employment officer. District employment officer through notification వేసి డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ ఎంపిక చేయాలి. ఇదే రూలు, ఇదే యాక్ట్.